Telangana governor jishnu dev varma Mulugu జిల్లాలో పర్యటించనున్నారు. గవర్నర్ పర్యటనను సక్సెస్ చేయాలని కలెక్టర్ దివాకర, రిజ్వాన్ బాషా అధికారులకు సూచించారు. ఈ నెల 27, 28న ములుగు, జనగామ జిల్లాలో పర్యటించనున్నారు. 27న ములుగు కలెక్టరేట్లో రాష్ట్ర స్థాయి అవార్డు గ్రహీతలు, రచయితలు, కవులతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. వారితో పలు అంశాలపై చర్చించి అనంతరం జిల్లాలోని వెంకటాపూర్ మండలం రామప్ప రామలింగేశ్వర ఆలయాన్ని దర్శించుకుంటారు. గోవిందరావుపేట మండలం లక్నవరం సైతం సందర్శించనున్నారు. రాత్రి ములుగు జిల్లాలో బస ఉంటుంది. ఇక 28న హన్మకొండ పర్యటించనున్నట్లు జిల్లా కలెక్టర్ దివాకర తెలిపారు. గవర్నర్ పర్యటన విజయవంతం చేయాలని కలెక్టర్ వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో జిల్లా SP Shabarish, DFO Rahul Kishan Jadhav, ASP Shivam ఉపాధ్యాయులతో కలిసి సమీక్ష నిర్వహించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని, గవర్నర్ పర్యటన నేపథ్యంలో పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని సూచించారు. జిల్లా అధికారులకు కేటాయించిన విధులను జాగ్రత్తగా నిబద్ధతతో నిర్వర్తించాలన్నారు. ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలన్నారు. ఏర్పాట్లలో ఎలాంటి పొరపాట్లకు తావివ్వకూడదని, ముఖ్యంగా పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు చేయాలని కలెక్టర్ తెలిపారు. సమావేశంలో RDO Satyapal Reddy, ZP CEO Sampathrao, DSP Ravinder, అన్ని శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్లో ఉన్నారు. సతీష్.
స్వాతి, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ ములుగు జిల్లాలో పర్యటించనున్నటువంటి నేపథ్యంలో, ములుగు పర్యటనకు వస్తున్నటువంటి నేపథ్యంలో జిల్లా కలెక్టర్ దివాకరన్ టిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు అయితే ముమ్మరంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు జిల్లా కలెక్టర్ తెలంగాణ రాష్ట్ర governor jishnu dev varma జిల్లా పర్యటనలో భాగంగా లక్నవరం సరస్సు ఐలాండ్ సందర్శించనున్నటువంటి నేపథ్యంలో సుందరీకరణ ఏర్పాట్ల పనులను కూడా వాళ్ళు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అటు దానికి సంబంధించినటువంటి ఐలాండ్ లో ఉన్నటువంటి పరిస్థితులను మెరుగుపరచడంతో పాటు సుందరీకరణ పనులను చేపట్టాలి, అటు పారిశుద్ధ్యపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టడంతో పాటు కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసేందుకోసం కూడా ఏర్పాట్లు అయితే సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి సుందరీకరణ పనులతో పాటుగా భద్రతకు సంబంధించినటువంటి అంశాలపైన దృష్టి సారించినటువంటి అటు జిల్లా కలెక్టర్, అటు పోలీస్ అధికారులు కూడా ఏర్పాట్లు అయితే సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. లక్నవరం సుందరీకరణను ఆ పనులను కూడా గవర్నర్ పరిశీలించేటువంటి అవకాశం ఉండడం నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా అధికారులు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Swathi.
Right, thank you Satish, thanks for the details.